హాయ్ దోస్తులు, అందరు బాగున్నారా? ఇగో మేము కూడా చాలా బాగున్నాము.
ఇది పట్టుకునిరా, ఇది పట్టుకునిరా,
చూస్తున్నారు కదా, ఇలా ఉగాది రోజు మంచి రోజు. మనకు సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ పండగ.
దా పట్టుకుని రా. నువ్వు
అందరూ కలిసి కట్టుగా అందరూ కలిసి పని చేసుకోవాలి. ఇంట్లో పనులు తొందరగా అవుతుంది.
రావా?
అందుకే మేము కూడా ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉన్నాము.
రావా?
పో, మామ పిలుస్తున్నాడు, పో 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 విక్కీ.
చూస్తున్నారా, నేనేమో ఇక్కడ తోరణాలు కడుతున్నానా, మా పెద్దమ్మాయి ఇక్కడ వీడియోగ్రాఫర్ చేస్తుంది, మా అత్తగారు కొట్లు బిజీగా ఉంటుంది, మా ఆవిడ అనురాధ గారు ఆమె కిచెన్లో పొద్దుట్నుండి పులిహోర ఎలా తయారు చేయాలి, అందులో ఏం వేస్తే టేస్ట్ వస్తుంది, ఆ పనిలో ఆమె బిజీగా ఉన్నది.
కడదావా అంతా? నీ దోశ కట్టి నాకు ఒక్కొక్క కాచు
ఇప్పుడు మా అమ్మాయి నేను ఈ పనిలో బిజీగా ఉన్నాము.
పండు అక్కేది ఇవాళ వెళ్ళిపోయింది తెలుసా?
ఓకేనా? ఇక ఈ పని మొత్తం అయిపోయిన తర్వాత ఇక పచ్చడి ఎలా తయారు చేయాలి అనే దాని మీద, పచ్చడి ఎలా తయారు చేయాలనేది మా అమ్మాయి చూసుకుంటుంది.
ఎరా పండు అక్క ఇవాళ వెళ్ళిపోద్ది.
ఓకేనా
విక్కీ
చిన్న చిన్న
దోస్తు? ఈ వీడియో మాత్రం కొంచెం టైం తీసుకున్నది, ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసి పెట్టడానికి టైం లేక నేను కొంచెం లేట్
విక్కీ, నేను ఎట్లా వెళ్తా? నేను ఎట్లా వెళ్ళిపోతా? కూ చుక్ చుక్.
వస్తావు నువ్వు సాయంత్రం మాత్రం?
చేశాను దోస్తులు, ఏమనుకోవద్దు. అలాగే ఈ వీడియో మీరు చూసి కంప్లీట్గా వీడియో మొత్తం కంప్లీట్గా చూసిన తర్వాత ఎలా ఉందనేది మీరు కామెంట్ చేయండి.
ఏరా పాప వస్తావా సాయంత్రం?
ఫస్ట్ టైం మా ఛానల్ మీరు చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
వాడు వాడు అదే ఇస్తుండు, అదే పట్టుకోవాలంట.
ఈ వీడియోలో మీరు 4 పార్ట్స్ చూడొచ్చు.
కట్టు మాటలు మళ్ళీ ఉంటాయి నీవి.
ఒకటి ఇంట్లో పూజ గది ఎలా రెడీ చేయాలి, పచ్చడిని ఎలా తయారు చేయాలి, ఇంకోటి తులసి పూజ ఎలా పూజ చేయాలి, ఇంకోటి దాని తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈ ఉగాది రోజు వినాయకుడు గుడికి వెళ్ళి ఎలా పూజ చేసుకున్నాం అనేది కూడా ఈ వీడియోలో మీరు చూడొచ్చు.
ఏం తిన్నావురా? ఏం తిన్నావు? అన్నం తిన్నావా? ఎవరిని పిలవాలి?
ఓకే దోస్తు, ఈ వీడియోలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే పెట్టలేదు.
నీ భాష మీ మమ్మీకి అర్థం కాదు, మాకైతే అర్థం కాదు.
యాస్టీస్గా ఎలా అయితే మన ఇంట్లో సరదాగా మాట్లాడుకుంటూ అయితే ఎలా గడిపామో అలాగనే నేను అప్లోడ్ చేశాను ఈ వీడియో. ఓకే దోస్తు, ఇక పండగ అని చెప్పేసి మా పెద్దమ్మాయి 2 రోజుల ముందే వచ్చింది. ఆ వచ్చిన రోజు నుంచి ఇంట్లో ఆ పని ఈ పని అని చెప్పేసి పని చేసుకుంటూనే ఉన్నది. ఇవాళ పండగ రోజు అని ఈ పండగ రోజు బిజీ బిజీగా ఉన్నాము. ఓకే, చదువుకునే పిల్లలే కావచ్చు, ఉద్యోగం చేసే వాళ్ళే కావచ్చు, ఎవరైనా సరే సిటీలో నుంచి
ఇట్లా ఇట్లా పెట్టి ఇట్లా ఆ చెట్టు కాదు,
ఆ చెట్టు కాదా?
వచ్చేవాళ్ళు ఏదో 4 రోజులు గడుపుదాం తల్లిదండ్రులతో అని చెప్పి వస్తారు.
పోయినసారి చెల్లి ఉండే కదా ఉగాదికి,
ఆ 4 రోజులే కాదు, ఒక 10 రోజులైనా కూడా అలాగే గడిచిపోతూ ఉంటాయి
ఇద్దరం లేవు,
ఎందుకు?
వాళ్ళవి.
మా రూమ్ లో చేసుకున్నాం.
అంటే ఉన్నట్టు అనిపించదు. లాస్ట్ రోజు వెళ్దాం అనుకున్న రోజు అంత తొందరగా అయిపోయినాయి ఆ రోజులు అని చెప్పేసి అనుకుంటాము.
అయితే మన దగ్గరే ఉండే, ఇక్కడే ఉండేగా. అరే ఇట్లా అందులో ఇట్లా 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 ఇక్కడ వచ్చి కూర్చో.
కానీ వీళ్ళు చేసే ఉద్యోగం అయినా కావచ్చు, చదువు అయినా కావచ్చు, అది కూడా ఒక బాధ్యతగా చదువుకోవాలి.
ఇడ్లీ
ఏంటాయి
ఉద్యోగం కూడా అలాంటిదే కాబట్టి వచ్చిన
సాంబార్
పండగ రోజు తొందర తినే డాడీ.
పని చూసుకొని వెళ్ళిపోవడం అనేది అందరి ఇళ్ళలో జరుగుతున్నాయి అయ్యే.
తాగుతుందంట ఆవిడే.
ఓకే దోస్త్, ఇక నేనైతే ఈ వీడియో మీకోసం అయితే అప్లోడ్ చేశాను.
టిఫిన్
ఈ వీడియో పూర్తిగా చూసి కామెంట్ చేయండి, ఎలా తీసాము, ఎలా ఉందనేది ఈ వీడియోలో.
చీకటి అయిపోతే మళ్ళీ దానికి దిగుతా.
ఓకే బాయ్, కంటిన్యూ చేయండి దోస్త్.
కరెక్ట్ సరిపోయింది డాడీ.
పూజా గది రెడీయా?
చేయడం అయిపోతుంది కూడా.
ఓకే చెయ్యి, చేస్తేనే అవుతుంది పూజా గది.
ప్రతిసారి నాకే ఎందుకు ఈ పూజ గది సర్దిరే టాస్క్ వస్తుంది అర్థం కాదు.
చెల్లి లేనప్పుడు ఎవరు చేస్తారమ్మా?
అమ్మ చెల్లి ఉన్నప్పుడు కూడా నేనే చేశానమ్మా.
సరే అప్పుడు చేస్తే చేసినావు, ఇప్పుడు కూడా చెయ్యి, బాధ్యత నీదేగా ఇప్పుడు.
మమ్మీ చెల్లి ఉన్నప్పుడు నేను చేయలేదా మమ్మీ? అసలు పూజ రూమ్ ఏ రోజన్నా సదిరిందా మమ్మీ దాని మొహానికి?
అంటే మమ్మీ ఏమో ఖాళీగా ఉందా?
ఇప్పుడు మా ఇద్దరికి పూజలు పెడదాం పండగ రోజు.
మమ్మీ కూడా ఏదో పని చేసుకుంటూ ఉంటుందిగా.
నేను చెప్పినా నాకు ఎంత కొంచెమే చేస్తాను.
ఉగాది పచ్చడి
ఎందుకు ఎవరికైనా పని చేసిందా?
నీ చేత్తో ప్రవళిక చేస్తుంది ఇవాళ ఉగాది పచ్చడి. పిల్లను
పులిహోరకి రెడీ చేస్తున్నా.
పులిహోర కోసం ఇది చింతపండు రసం. ఓకే. ఆ శంఖం ఊత్తావా డాడీ? వస్తా నీకు?
నాకు రాదు. ఇప్పుడు నేను ఊది పరువు పోగొట్టుకోదలుచుకోలేదు నేను.
గ్రహణం చూడడానికి నయాగరా వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తుంది. అక్కడైతే పూర్తి గ్రహణం ఉంటుందంట. రాత్రి అయిపోయిందంట కొన్ని క్షణాలు.
మమ్మీ, ఈ మందార పూలు విచ్చుకోలేదు కదా మమ్మీ.
అవి విచ్చుకుంటాయి.
ఎప్పటికీ
విచ్చుకుంటే ఇంకో మొగ్గలే పెట్టేసాయి, తర్వాత ఇచ్చుకొని బాగుంటాయి.
భక్తి పాటలు పాడు కానీ ఆ పాటలేంటి?
రామ రామ జయ రామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠ మమ్ముగనుమా. తర్వాత రాదు.
అయితే ఊక్కో. భక్తి పాటలు పాడితే మీ మమ్మీ పాడతా డాడీ.
అపరాత్మర రామ కాలాత్మక రామ. వద్దులే, మళ్ళీ నేను ఏమైనా తప్పులు పడితే కమెంట్స్లో నన్ను వేసుకుంటాను. నాకెందుకు వచ్చిన గోల? డాడీ
చెప్పరా.
వేసుకో రుద్రాక్ష, నువ్వు వేసుకుంటావా?
ఎప్పుడు తీసుకున్నది ఇది?
అప్పుడు ఒకసారి నేను హరే రామ్ హరే కృష్ణ వాళ్ళ దగ్గర తీసుకున్నా.
అంటే ఫ్రీ ఇచ్చారా? తీసుకున్నా. మమ్మీ అలా బాగా కష్టపడుతుందిరా.
నువ్వు వీడియో తీయకు, కష్టపడితే కష్టపడ్డా.
నీకోసమే.
తులసి చెట్టు కాడ ఏం పెట్టాలి? తులసి చెట్టు కాడంట పసుపు కుంకాలు పెట్టంపా.
అది నెక్స్ట్, అది నెక్స్ట్, అది నెక్స్ట్.
ఓకే.
ఇవి ఎక్కడ పెడదాం?
సూపర్.
నీవు చిన్న పిల్లవాడివి, నేను చిన్న అబ్బా. రీల్ చేద్దాం.
దండం పెట్టుకో. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మా ప్రవళిక పూజ గది రెడీ చేసింది, తులసి చెట్లకు పూజ చేసింది. నేను ఉన్నా కాబట్టి పనులు అయితే, నేను డ్యూటీకి వెళ్ళి ఉంటే,
నేను రాకపోయి ఉంటే,
నువ్వు రాకపోయి ఉంటే ఇంత సందడి ఉండకపోయేదిలే అమ్మ. మన ఇల్లు వరకు మనం కట్టుకున్నాం. మమ్మీ ఉగాది మొత్తం మమ్మీ ముఖంలో కళ కనిపిస్తుంది.
మమ్మీ నన్ను డామినేట్ చేస్తుంది ఇవాళ.
ఒకసారి ఇటు చూడు, మెరుపు తీగ.
మమ్మీ నన్ను డామినేట్ చేస్తుంది ఇవాళ.
మమ్మీ చెప్పజేయకుండా ఏదేదో చేసేస్తుందిరా.
ఎక్స్క్యూజ్ మీ, మీరు ఏ సినిమాలో హీరోయిన్ అండి?
కళ్ళు రాలుతాయి, పనులు చేయండి అంటే కథలు పడుతున్నారు.
మమ్మీ ఏ సినిమాలో హీరోయిన్ చెప్పాలారా? చంద్రముఖి.
ఉగాది చెయ్యి ఇంకా నువ్వు.
రామ్మారా, లేట్ అవుతుందా?
స్టార్ట్ చేసేయాలా?
నువ్వు ఉగాది పచ్చడి చేసే, నేను ఇటు పులిహోర చేసేస్తా ఇప్పుడు.
అయితే నాకు కావాల్సిన పదార్థాలు మిరియాలు.
అని పోతుంది.
ఏమేమి ఉన్నాయి మొత్తం తీసుకొని రెడీ. ఇటు వచ్చే పక్కకు మనం చేద్దాం.
ఒక ప్లేట్లో అన్నీ పెట్టుకో, అన్నీ ఇచ్చేస్తాను. చింతపండు గుజ్జు కూడా చేసి ఇచ్చిన.
తిరుగును.
బాగుంటుంది అది తెలుసా? ఇప్పటికి పొద్దున్నే లేవండి లేవండి అంటే ఈయన లేచి ఆడ కూర్చున్నాడు, నువ్వేమో.
నేను తొందరగా లేచి
నేను కూడా తొందరగా లేదు.
నేను నైట్ అంతా నిద్రపోతేనేగా ఈ పండగ
మమ్మీ చూడు, కనిపిస్తున్నామా ఇద్దరం?
ఎప్పుడు తెల్లారుతుంది అని చెప్పేసి మేము ఉంటే
ఫ్రంట్ కెమెరా ఫుల్ కనిపిస్తున్నారు.
సరిపోద్ది. అదే ఇంకా తీద్దాం,
చాలా ఒకటి కొంచెం
కట్ చేసి
ఓకే సెట్.
లోపలేసుకో.
నాకు అందులో పడ్డది ఆల్రెడీ.
చాలు ఇంకా.
చాలా.
తురుమేద్దాం లేకపోతే.
మమ్మీ కడుగు అను. ఈ ముక్కలు చూద్దురా, పెద్ద పెద్ద ముక్కలా సన్న పీసులు కట్ చేయాలి, సన్న సన్న కట్ చేయాలి.
చిన్న చిన్నగా కట్ చేయండి, ఎందుకు అంతంత పెద్దవి?
ఎట్లా అందులో వేసి తురిమితే
చిన్నవి కట్ చేయండి అన్న. తురుము కూడా వేసుకోవచ్చు.
అది మన అది ఉంది ఎలక్ట్రానిక్ ఇట్లా గుంజేది ఇదో కాదా ఇది అవుతుంది. నవ్వుతారేంటి?
అవుతుంది.
డాడీ డాడీ నీకు చెప్పనా, నీకు చెప్పనా,
చెప్పురా.
పండు నాకు అర్జెంట్ చాకు
నైట్ వెళ్ళిపోతుంది.
రేపు కూడా పెట్టుకోవాలి.
మేనేజర్ ఏమంటాడంటే ఇంక అక్కడే ఉండిపో అమ్మా, పండగలు పబ్బాలన్నీ అయ్యాక అక్కడే ఉండమ్మా, ఏమొస్తావులే ఏం కష్టపడతావు అంటాడు.
చెప్పు ఏంటి ఇప్పుడు కానీ ఫటాఫట్ కానీ అది తెలుసు.
ఏంట్రా ఆడపిల్లలు ఇంటికి వచ్చినప్పుడు ఒక వారం లీవ్ చేయొచ్చు కదా.
మమ్మీ యానివర్సరీకి వచ్చాను మీరు హైదరాబాద్.
ఎందుకులే డాడీ ఇక్కడ చేసుకుంటాం మేము.
అబ్బా రండి డాడీ, మనం యాదగిరి పోదాం, తిరిగి వద్దాం. మీరు అసలు ఎప్పుడు చేసుకోలేదా?
హైదరాబాద్ రావాలంటే డాడీ ఇప్పుడు 2-3 రోజులు ఆబ్సెంట్లా నాకు.
మళ్ళీ నేను వేసుకోలే, మళ్ళీ నేను యాబ్సెంట్ చేసుకోలే, నువ్వు మాత్రం యాబ్సెంట్, నాకు మాత్రం యాబ్సెంట్ కాదా?
నీది వేరమ్మా, నువ్వు ఒక్కదాని ఇక్కడ పుట్టిల్లు ఇది, హైదరాబాద్ పుట్టిల్లు కాదు, ఖర్చు పెట్టే ఇల్లు.
అమ్మ డాడీ నువ్వు మాత్రం యాబ్సెంట్ చేసుకో, నేను మాత్రం యాబ్సెంట్ చేసుకోవాలి.
చూద్దాం నాన్న, ఈ నెలే కదా 31 31 కదా.
మేము అర్థమైపోతుంది. అక్కడ ఉన్నాయి అదే అంది కాడ
ముక్కలు ఎక్కువైతాయి అనుకుంటా నాకు తెలిసి.
ఇంకా అది బాగుంటుంది రూపాయలు బాగోదా
సరే కానీ
సరిపోయింది. కొంచెం
కొద్ది
వేప పోతే
ఎక్కువే ఇంకా యాప ఆకు పువ్వులు
చేదైపోద్ది.
చేదా సరిపోద్దా?
కొంచెం వెయ్యి.
నువ్వు చెప్పావు కదా.
అట్లనే మొత్తం ఎత్తమైంది పువ్వులు.
చింతపండు రసం.
తాతయ్య ఫోటో దగ్గర కూడా దీపం పెట్టు.
మా తాతయ్యకి పబ్లిసిటీ అవసరం లేదు. మా తాతయ్యకి పబ్లిసిటీ అవసరం లేదు.
తినాలి. దేవుడి పేరు మీద అన్నా అది వేరే. ఇది అట్లుంటుంది చూద్దాం ఈసారి.
కరెక్ట్గా పెట్టు. సగం సగం మళ్ళీ తర్వాత అడ్వాన్స్ మళ్ళీ ఏమన్నా
ప్రసాదం తినాలా వద్దా?
తినకండి.
నువ్వు, మేము కాదు.
పువ్వు ఒకటి పెట్టు. చెంబు కూడా రాసి. సర్వవిఘ్నోపశాంతి. అగరబత్తులు వెలిగించలేదుగా. ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. భవం భవానీ సహితం నమామి. సార్వభౌమాయ మంగళం. ఇది ఒకటే నేర్చుకున్నాను సన్ని దగ్గర నుంచి.
వీడియో వస్తున్నాం పడతా.
దెడదా ఎంత పద్ధతిగా వచ్చి పెట్టుకుంటున్నాడు చెప్పు. నాకు ఇది కూడా.
ముందు కుంకుమ పెట్టుకున్నావా?
కుంకుమ పెట్టు నాకు.
పెట్టుకున్నావు ఆల్రెడీ.
పెట్టుకున్నా కానీ మళ్ళీ పెట్టు.
ఇప్పుడు
ఏడ పెట్టాలి?
కింద పెట్టేసాయి. ఎండ ముదిరిపోయింది, ఎండ ముదిరిపోయింది, ఎండ ముదిరిపోయింది.
కోస్తావా?
తమలపాకులు పెద్దగా ఉన్నాయి ఆకులు.
ఇది తమలపాక?
ఆ.
తమలపాకు బజ్జీ చేస్తున్నా. ఇక్కడ పుదీనా చూడు ఎంత వచ్చిందో. పుదీనా మృదు పెట్టిన పుదీనా. శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
టూ అయినాయి.
నేను చేసా.
తక్కువ రసం కారిపోద్ది మళ్ళీ.
చేయి చిన్నగా ఉంది.
తినుకోండి ఒకసారి చెప్దాం మనం. పుల్లగా ఉంది ఎక్కువ. నువ్వు పెట్టలే అసలు.
మమ్మీ నువ్వు తిను మమ్మీ, ఎట్లుందో చెప్పు. నేను
హాయ్ అందరికీ, శ్రీ క్రోధి
శ్రీ క్రోధి నామ
క్రోధి నామ సంవత్సర
నామ
సంవత్సర ఉగాది
ఉగాది
ఉగాది శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
అంత పాస్వర్డ్ చాలే.
ఏం ఆశీర్వదిస్తావు?
ఏదనుకుంటే అది అవ్వాలని ఆశీర్వదించు చాలు.
ఆల్రెడీ అనుకున్న దాంట్లో
మనోవాంఛ ఫల సిద్ధిరస్తు అను.
నాకు కనపడనే కనపడలేదు.
నాకు కూడా అట్లనే అను. దీర్ఘ సుమంగళి భవ అని దీవించు. కత్తాను దీవించి.
నేను కనపడనే కనపడలేదు నాకు.
దీర్ఘాయుష్ సుమంగళి భవ.
ఇప్పుడు నాకు తల్లి ఉగాది పచ్చడి.
ఉగాది శుభాకాంక్షలు.
Thank you, same to.
చాలు చాలు. హాయ్ ఫ్రెండ్స్, ఉగాది రోజే మాకు సత్యనారాయణ స్వామి ప్రసాదం మాకు వచ్చింది అన్నవరం నుండి. అందరికీ సత్యనారాయణ స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.